అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచార వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైనటువంటి తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నిన్నటి వరకు మనకి పెన్షనర్స్కి ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు జమ అయి ఉన్నాయి. అయితే ఈరోజు ఉదయం ఆకస్మికంగా కదలిక అనేది వచ్చింది. వెంటనే జమ కావడం కూడా ప్రారంభమైంది. దాదాపుగా ఈరోజు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఇప్పటికీ పెన్షన్లు అనేవి జమ కావడం జరిగింది. ఇంకా ఒక టెన్ పర్సెంట్ వరకు ఈరోజు రాత్రిలోపు జమ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద ఈరోజు సాయంత్రానికి ఒక నైంటీ పర్సెంట్ పైనే పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. అయితే మనకి ఉద్యోగుల విషయానికి వస్తే ఉపాధ్యాయులు మరియు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి అలాగే ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లకి ఎక్కడ కూడా జమ కాలేదు. ఇంకా ఈరోజు కూడా ఇప్పటికి కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఈరోజు అయితే ఈ మిగిలిన వారికి జమ అయ్యే అవకాశాలు లేవు. ఈరోజు ఎక్కువ భాగం పెన్షన్స్కే జమ అయ్యాయి కాబట్టి ఇప్పుడు కూడా మిగతా వారికి.